కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా షేక్ అర్షియా బేగంను తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ ఆదివారం నియమించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరి సోదరీమణులు సోమవారం కావలి టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. నూతన మహిళా అధ్యక్షురాల్ని సత్కరించారు. పార్టీ పదవుల్లో ఒక ముస్లిం మహిళకు అందరికంటే ముందుగా చోటు కల్పించడం ముస్లిం సమాజంపై ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఉన్న ప్రేమకు నిదర్శనమని ముస్లిం మహిళలు అన్నారు.
ఇటు చూడు, ఇక్కడ చూడన్నా. ఇక్కడ.
కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా షేక్ అర్షియా బేగంను తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ ఆదివారం నియమించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరి సోదరీమణులు సోమవారం కావలి టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. నూతన మహిళా అధ్యక్షురాల్ని సత్కరించారు. పార్టీ పదవుల్లో ఒక ముస్లిం మహిళకు అందరికంటే ముందుగా చోటు కల్పించడం ముస్లిం సమాజంపై ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఉన్న ప్రేమకు నిదర్శనమని ముస్లిం మహిళలు అన్నారు.
కావలి చరిత్రను తిరగరాసి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి మడమ తిప్పని, మాట తప్పని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి మాట అయితే చెప్పారో ఆ మాట ప్రకారం ముస్లింలకు కావలి పట్టణంలో పెద్దపీట వేస్తాను అని చెప్పి వంటి గౌరవనీయులు మా ప్రియతమ బలహీన వర్గ జ్యోతి, ముస్లింల పాలిట పెన్నిది అయినటువంటి గౌరవనీయులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి కూడా ఆయనకి కృతలు.
ఈరోజు మన కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా నియమితులైనటువంటి అర్షియా బేగం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కావలి నియోజకవర్గంలో నేను ఉన్నాను ముస్లిం మైనార్టీకి ఏ విధంగా అయినా కానీ నేను మీ ఇంటికి వస్తాను అన్న చెప్పిన వ్యక్తి శ్రీ గౌరవనీయులు కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన గెలిచిన ఒక నెలలోనే ముస్లిం మైనార్టీకి ఒక తగినటువంటి గొప్ప బహుమానం ఇచ్చి నేను మీకంటూ ఉన్నాను అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు మేడం గారికి పట్టణ మహిళా అధ్యక్షులు నియమించడం. సార్, మేము మీ వెంట, మేము ముస్లిం మైనార్టీ ప్రజలు ఎప్పుడు మీ వెంటే ఉంటాం, మీతోనే నడుస్తాం.
ఈ యొక్క విషయాన్ని మీకు పత్రికా విలేకరు ద్వారా తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే మన మేడం షబ్బు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు ఇలాంటి పదవులు ఇంకా అధిరోహించాలని కోరుకుంటూ.
ముఖ్యంగా ఈరోజు మన కావలి శాసనసభ్యులు daring and dashing dynamic leader అయినటువంటి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు ఆర్షియా బేగం షబ్బు గారికి ఈరోజు కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం అన్నది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను గత 40 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఏదో మైనార్టీలు అంటే మైనార్టీలకు సంబంధించిన పదవులు మాత్రమే ఇచ్చేవాళ్ళు, కానీ ఇలా మెయిన్ కమిటీస్ అయినటువంటి ఇలాంటి వాటిల్లో ఏ పార్టీ కూడా ఇప్పుడు దాకా చేయలేదు. కావ్య కృష్ణారెడ్డి గారు ఎన్నికల్లో భాగంగా మా ముస్లిమ్స్కి ఒకటే చెప్పారు ఆయన, నేను మిమ్మల్ని మటుకు నేను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తాను, పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ పార్టీ పదవుల్లో మీకు సముచిత స్థానం కల్పిస్తానని చెప్పి ఈరోజు మొట్టమొదటిసారిగా కేవలం ఆయన ప్రమాణ స్వీకారం చేసి నెల కూడా కాకముందే అది ఒక మహిళ, ముస్లిం మహిళకి కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం అన్నది చాలా గ్రేట్. ఇది ఈ సందర్భంగా ఆయన కుటుంబం ఎల్లవేళలా అల్లా దయ వల్ల ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ, ఆయన ఇంకా ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ.
సార్, మా ముస్లిం కమ్యూనిటీకి మీరేం చేయగలరు అని అడిగిన వెంటనే మేము అడగక ముందే ఉర్దూ పాఠశాల గురించి కానీ, శ్మశాన వాటిక మీ యొక్క ముస్లింలకి ఇంకో శ్మశాన వాటిక అవసరం అని చెప్పని శ్మశాన వాటికి 10 ఎకరాల స్థలం కేటాయిస్తానని చెప్పని మా ముందు పెట్టడం, దానికి మేమంతా హర్షం వ్యక్తం చేయడం. మీకున్న మసీదులు ఏ మసీదులు ఉన్నాయో ఆ మసీదులో కొన్ని మసీదుల్లో పూత పనులు లేవు, కింద ఉండే గచ్చులు లేవు, తర్వాత నోట్లో నీళ్లు వేసుకొని వుజూ చేసుకోవడానికి వాటర్ సప్లై కూడా సరిగ్గా లేని పరిస్థితిలో ఉన్నాయి మసీదులు. మసీదులన్నీ డెవలప్ చేసి ఇస్తానని కూడా చెప్పడం చాలా సంతోషం.
నాకు ఈ మహిళా అధ్యక్షురాలుగా పదవి ఇచ్చినందుకు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కష్టాన్ని ఫలించి ఆయన మేము వార్డులో అన్ని వార్డులో టౌన్లో మొత్తం తిరిగినందుకు ఆ కష్టాన్ని ఆయన గుర్తించారు. గుర్తించి ఈ రోజు నాకు ఈ పదవి ఇచ్చినందుకు ఆయనకు మేము చాలా రుణపడి ఉంటాము. ఆయన కోసం మేము చాలా వరకు మేము అంటే మా ఇదంత వరకు మేము ముస్లిమ్స్ అందరూ కలిసి ఆయనకి మేము ఆయన కోసం రుణపడి ఉంటామని చెప్తున్నాం.
మా మహిళకు ముస్లిమ్స్ మైనార్టీలకి ముందు ఎజెండా ఇచ్చి ఒక మైనార్టీ టౌన్ మహిళా అధ్యక్షురాలు ఇవ్వడం, అది కూడా 8వ వార్డులో మాకు చాలా సంతోషంగా ఉంది. మా వార్డులో షబ్బు గారు చాలా ఓట్ల కోసమైనా టౌన్లో బాగా తిరిగారు. సార్కి రుణపడి ఉంటాము. ఆమెకి 8వ వార్డు నుంచి మాకు టౌన్ మహిళగా అధ్యక్షురాలు ఇవ్వడం చాలా అదృష్టం మనకి. ఇంకో విషయం ఏంటంటే సార్ ఎప్పుడు ఒకటే చెప్తారు, ముస్లిమ్స్ అంటే మాకు చాలా ఇష్టము, ముస్లిమ్స్ కోసం నేను ఎంత దూరమైనా ఏదైనా చేయడానికి నేను ముందుంటానని చెప్తారు. కానీ చెప్పడం వేరే, కానీ చేసి చూపించారు మాకు సార్. ఈరోజు మాకు రంజాన్ పండగ ఎట్లా ఉంటుందో అట్లా కావల్లో మాకు ఒక రంజాన్ పండగ వాతావరణం లాగా టీడీపీ కుటుంబంలో ఏర్పడింది. ఈరోజు మాకు ఇది చాలా సంతోషంగా ఉంది. సార్కి ఒకటే చెప్తున్నాను, సార్ మీ వెంట మేము టౌన్ మహిళలు కానీ టౌన్ మైనార్టీస్ కానీ కలిసి మీ ముందు మేము ఎప్పుడు మీరు చెప్పిన మాట మీరు ఏం చెప్తారో చేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి సార్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
ప్రజలు చాలా తెలివిగా వర్క్ చేశారు. నమ్మించి మోసం చేసే పార్టీని స్వస్తి పలికింది. అనుక్షణం 24/7 లాగా ప్రతి క్షణం ప్రజల కోసం పనిచేసే, ప్రజల కోసం ఆలోచిస్తూ తన పని సేవ చేసే నాయకుడిని ఎన్నుకున్నారు. ఇదే కారణంగా మాకు ఇచ్చిన మాట, ముస్లిమ్స్కి నేను ఇచ్చిన మాట నేను చేస్తానని చెప్పి ఆయన చెప్పినట్టుగా ఆయన ఫస్ట్ మాలో షబ్బు గారిని పట్టణ అధ్యక్షురాలుగా అనౌన్స్ చేయటము ఈరోజు మాలో చాలా శుభ సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ సమయంలో ఆమె అభినందన తెలియజేస్తూ ఈరోజు కావ్య గారిని కంగ్రాచులేషన్ చెప్తున్నాము, ఇది కృతజ్ఞత తెలియజేస్తున్నాము.